అది అమ్మవారికి చూపించి స్వామి చేయండి.
గోవిందా.
శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సీతామహాలక్ష్మీదేవతాభ్యో నమః. నిద్ర మీ పిల్లకాయలు ఇంకా ఎవరున్నారు? నుంచోమని అందరినీ. ఆడపిల్లలు ఎవరు ఉండాలి? మీ తారీఖు కూతురు కొడుకున్నారు. బ్రహ్మ ఆయుర్భవ ధనం పదం భవతు శత సంవత్సరం. ఇంకొకరు మారండి, వీడియో ఇంకొకరు మార్చుకుని.
గోవిందా.
సుప్రసన్నో వరదో భూత్వా.
వెంకటాచలం మండలం చౌటపాళెం గ్రామంలో శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానమునందు కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఉభయకర్తలుగా కుర్తిపూడి వెంకటేష్, కుర్తిపూడి మురళి, కుర్తిపూడి అశోక్ కుమార్ గారు ఈ ఉభయాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే ధర్మకర్తల మండలి వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ దేవస్థానం దాదాపుగా 250 సంవత్సరాల పైమాటే నిర్మించి ఉన్నారు. ముప్పవరపు వెంకనాయుడు గారు ఈ దేవస్థానానికి గాలిగోపురాన్ని ఏర్పాటు చేశారు. అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేశారు. కానీ ఇక్కడ మన దేవస్థానంలో నిత్య కళ్యాణము, నిత్య పూజా కార్యక్రమాలు నిర్వహించాలని ధర్మకర్త మండలిని ప్రార్థిస్తూ, అలాగే పూజారి వాళ్ళు కూడా ఈ దేవస్థాన పవిత్రతను 10 మందికి తెలియజేసి 10 మంది ఈ దేవస్థానానికి వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించుకునేటట్టుగా కొనసాగించాలని ఈ దేవస్థానంలోని పూజారి గారిని కోరుతున్నాము.
ఈరోజు మా చౌటపాళెం గ్రామంలోని శ్రీ కోదండరామస్వామి దేవస్థానంలో ఈ సీతారామ కళ్యాణం కుడితిపూడి మురళి వారి కుటుంబ సభ్యుల సహకారంతో కటారు మురహరి నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క దేవస్థానం అభివృద్ధికి మాకు ఈ భారత ఉపరాష్ట్రపతి శ్రీ వెంకయ్యనాయుడు గారి సహకారంతో ఈ విధంగా దీన్ని రెన్యూ చేసుకోవటం, కొత్తగా నిర్మించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఈ యొక్క రాజగోపురం వారి సహకారంతో దాన్ని నిర్మించడం, ఈ యొక్క ఈ దేవస్థాన అభివృద్ధిని కూడా విశాలంగా, ఇంతకుముందు చాలా పురాతనమైన దేవస్థానం కాబట్టి ఆయనతో సహకారంతో దీన్ని అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం ఈ యొక్క శ్రీరామనవమి రోజు సీతారామ కళ్యాణం ఉత్సవం జరుగుతుంది. సాయంత్రం గ్రామోత్సవం, ప్రతిరోజు ఇక్కడ నిత్య నైవేద్యం, ఆళ్వార్లు ఇక ఈ పరిసర
మాది చౌటపాలెం గ్రామము. మా దేవస్థానము కోదండరామస్వామి దేవస్థానము. మా దేవస్థానము 305 సంవత్సరాల నాడు మా పూర్వీకులు కట్టించారు. ఎంతో పవిత్రంగాను ఎంతో ఆనందదాయకంగా కట్టించి ఈ వాళ్ళకు కూడా దేదీప్యమానంగా మా దేవస్థానంలో బాగా పూజలు కోదండరామస్వామి అందుకుంటున్నాడు.
రామస్వామివారి దేవస్థానంలో చవటపాలెంలో వేసినటువంటి శ్రీ కోదండరామస్వామి వారి సన్నిధిలో సీతారామ కళ్యాణ మహోత్సవం కన్నుల విందుగా రంగరంగ వైభవంగా ఉభయకర్తల నడుమ గ్రామస్తుల సహకారంతో చక్కగా ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో దివ్యంగా దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. స్వామివారికి పొద్దున్నే పంచామృత స్థపన ఉంటుంది. స్థపన తర్వాత విశేష అర్చన, స్వామివారికి అలంకారం, నివేదన, కళ్యాణ మహోత్సవంలో స్వామివారు వేయించేస్తున్నారు. కళ్యాణం పూర్తి చేసుకొని స్వామివారి రాత్రికి గ్రామోత్సవానికి వేయించేస్తారు. సీతారామ కళ్యాణం చాలా సుభిక్షమైంది. ఈ చైత్రమాసంలో ప్రధానంగా మంచి ఎండల మధ్య జరుగుతోంది. చక్కగా అందరికీ కడుపు చల్లగా మధుపానీయాలు ఇస్తున్నారు. చక్కగా అంటే పానకం, వడపప్పు, చక్కగా మజ్జిగతో కూడినటువంటి చలవ పదార్థాలతో సేదవ తీరడానికి భక్తుల యొక్క అందుబాటులో కూడా వారి వారి ఆనందంతో స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది. సీతారామ కళ్యాణం ఎక్కడ జరుగుతుందో అక్కడ వ్యాధి, చోర, రోగ నివారణ అన్నీ పోతాయి.